ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన ఈ ఆశ్వయుజ అమావాస్య వెళ్ళి కార్తీకం వచ్చింది. కార్తీక మాసం పరమ పవిత్రమైనటువంటి మాసం. ఇందులో శివకేశవుల్ని ఇద్దరినీ పూజిస్తారు. అందరూ ఎంతో ఇష్టంగా చేసేటువంటి మాసం ఇది. అంటే ఎందుకు చెప్తున్నాను అనంటే, పల్లె ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కూడా, కూలీ నాలీ చేసేవాళ్ళు కూడా పొద్దున్నే లేచి ఈ చెరువులకి నదులకి వెళ్ళి వాళ్ళకి దగ్గరగా ఉండేటువంటి ఏదైతే ప్రవహించే నదులు కానీ చెరువులు కానీ ఉంటే ఆ నదుల్లో ప్ర స్నానాలు చేసి తర్వాత వాళ్ళ నిత్యకృత్యాలకి వెళ్ళేవాళ్ళు అన్నమాట. ఇది మా చిన్నతనంలో కానీ ఇప్పటికీ కూడా మనం చూస్తున్నాం. అందుకని మామూలు ప్రజలు కూడా దీని పూజను చేసి ప్రార్థనలు చేసేటువంటి మాసం ఇది. అందుకని దీన్ని అంటారనమాట, నా కార్తీకం సమో మాసః అంటే దీనికి సమానమైనటువంటి మాసం లేదు. అందుకని ఇంకొకటి ఏంటంటే, ఈ మాసంలో పురాణం వినడం కానీ చదవడం కానీ చేస్తే మంచిది. అందుకని మనం ఈ మాసంలో పురాణం చెప్పుకుందాం. ఆ పురాణం చెప్పుకోవడం మొదటి అధ్యాయాన్ని మొదలు పెడదాం. కార్తీక మాసము మొదటి అధ్యాయము, కార్తీక పురాణంలో మొదటి అధ్యాయాన్ని మొదలు పెడదాం. ముందుగా గణేశుణ్ణి పూజిద్దాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అందరం ఒక్కసారి గణేశునికి నమస్కరించుకొని ఈ కార్తీక మాసాన్ని నిర్విఘ్నంగా కొనసాగించయ్యా అని చెప్పేసి ఆయనకు ఒకసారి ప్రార్థన చేసుకొని మనం ఇంకా కథలోకి పోదాం. ఒకసారి మహర్షులైన శౌనకాదులు సూత పౌరాణికుని చూసి, ఓ మహాత్మా, మాకు కార్తీక మహత్యం వినాలనే సంకల్పం ఉంది, దయతో చెప్పమని అడిగారు. సూతుడు వారి కోరికను మన్నించి సంతోషంతో ఈ కార్తీక మహత్యాన్ని పూర్వం జనక మహారాజునకు వశిష్ఠుల వారు, నారద మహర్షికి బ్రహ్మదేవుడు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణుమూర్తి ఉపదేశించారు. ఈ కార్తీక మాస మహిమను వినుట వలన అనేక జన్మాలలో చేసిన పాపం కూడా హరించిపోతాయి, సావధానంగా వినవలసింది అంటూ వ్రత విధానాన్ని చెప్పటం మొదలుపెట్టాడు. అంటే ఇక్కడ సూతుడు, సూతుడంటే ఎవరంటే పురాణాలు పురాణాలన్నీ తెలిసినటువంటి ఆయన. ఆయన్ని ఎవరు అడిగారు? శౌనకాది మహర్షులందరూ అడిగారు. ఏమని? మాకు ఈ కార్తీక మాసం యొక్క మహత్యాన్ని చెప్పండి అని అనేసి. దానికి ఆయన మొదలు ప్రారంభించాడనమాట. ఏమనంటే, ఒకసారి వశిష్ఠ మహర్షి సిద్ సిద్ధాశ్రమానికి వెళ్తూ మార్గమధ్యంలో విశ్రాంతి తీసుకోవాలని కోరిక కలిగింది ఆయనకి. ఎవరికి? వశిష్ఠ మహర్షికి.
ఆ ఆ కోరిక కలిగినప్పుడు ఆయన ఎక్కడున్నాడు? మిథిలా నగరంలో ఉన్నాడు. మిథిలా నగరాన్ని పరిపాలించే వాళ్ళు ఎవరు? జనక మహారాజు. జనక మహారాజు అంటే మనందరికీ తెలుసు, మన సీతమ్మ తల్లి వాళ్ళ నాన్న జానకి. అప్పుడు ఆ పేరు జానకి. ఆ రాజ్యంలో ఉన్నాడు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే అక్కడ ఉండేటువంటి ఒక విడిదిని ఏర్పాటు చేసుకుని అందులో బస చేయడం బస చేయడానికి ఏర్పాటు చేసుకున్నాడు. ఆ విషయం తెలిసిన జనక మహారాజు ఆయన సత్కారాలు చేసి తన అదృష్టానికి మురిసిపోయి వశిష్ఠుల వారి భక్తితో నమస్కరిస్తూ, స్వామి, మీరు రావడం వల్ల మా జన్మ తరించింది, మా పెద్దలందరూ సంతృప్తిగా ఉన్నారు. గృహస్థులైన వారికి ఇటువంటి దర్శనం కలగడం అనేది మహద్భాగ్యము. మీరు మీ రాక మాకెంతో శుభాలు కలుగుతాయి. వచ్చిన కారణం ఏమిటి? ఎందుకు ఈ మిథిలా నగరానికి వచ్చారు? మీరు దాన్ని ఆ కారణాన్ని నాకు అనుగ్రహించండి అని అని అడిగాడు. దానికి జనక జనక మహారాజు వినయ విధేయతలకు ఆప్యాయతకు ఆనందిస్తూ వశిష్ఠ మహ వశిష్ఠ మహర్షి మందహాసంతో, నాయన, నీకు తప్పక మేలు జరుగుతుంది. సిద్ధాశ్రమంలో జరగనున్న యజ్ఞమునకు వెళుచున్నాను. నీవు ఆ యజ్ఞమునకు కావలసిన సామగ్రిని ఇస్తావని ఇక్కడికి వచ్చాను అని చెప్పి వశిష్ఠులు వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో అన్నాడు. వశిష్ఠుని మాటలు విన్న జనక మహారాజు సంతోషంతో, మహాత్మా, దానము చేయని ధనం నశిస్తుంది. అందువల్ల ధనమును దానం వల్లనే కాపాడుకోవాలి. తమరు కావలసినంత ధనమును తీసుకొని వెళ్ళగలరు. మీ ఆజ్ఞ శిరసావహిస్తాను. తమకు అన్ని ధర్మాలు తెలిసినవే. వినేవాళ్లకు పాపాలు పోగొట్టగల మహత్యం కలిగిన కథను చెప్పమని కోరుతున్నాను అని చెప్పేసి వశిష్ఠుల వారిని జనక మహారాజు అడిగాడు. జనక మహారాజు వినయ విధేయతలు చూసి వశిష్ఠ మహర్షి చాలా ఆనందపడ్డాడు. ఆనందపడటంతో ఆయన అడిగినటువంటి ఆ విషయాన్ని కూడా ఏమని అడుగుతున్నాడు? వినే విన్న వాళ్ళకి పాపాలు పోగొట్టి కలిగేటువంటి ఒక మహత్యమైనటువంటి కథలను చెప్పమని కోరుకున్నాడు. ఇంకా మాట ఏంది? మాసాల్లోకి అన్నిటికన్నా కార్తీక మాసం ఎంతో గొప్పదని అంటున్నారు. దాని గొప్పతనం ఏంది? దాని వైశిష్ట్యం ఏంది? ఎందుకు వచ్చింది? అన్ని మాసాలు ఉన్నాయి మనకు, ఆ పన్నెండు మాసాలు ఉన్నాయి. ఆ పన్నెండు మాసాల్లో కార్తీక మాసానికి ఎందుకు అంత గొప్పతనము అని చెప్పేసి ఆయన వశిష్ఠుల వారిని చాలా వినయంగా, జనక మహారాజు జ్ఞాన సంపన్నుడైనప్పటికీ ఆయన దగ్గర ఒక ఎంతో వినయంగా ఆ ప్రశ్ననేసి అది వినడానికి ఉత్సుకత చూపుతున్నట్టుగా కూర్చున్నాడు. జనకుని కోరికను మన్నించి వశిష్ఠుల వారు కార్తీక మాస మహత్యం చెప్పడం ప్రారంభించాడు. ఆయన అడిగి ఎప్పుడైనా అడిగేవాళ్ళు కానీ చాలా వినాలని కోరికగా ఉంటే చెప్పేవాడికి కూడా ఆనందంగా ఉంటుంది. ఆ ఏదో చెప్తున్నాళ్లే వింటున్నాం అన్నట్టుగానుంటే అది విన చెప్పేవాడికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని వినేవాడు ఈ ఇంట్రెస్ట్గా ఉన్నాడు అని అంటే చెప్పేవాళ్ళకి కూడా ఇంకా ఇంకా తెలుసుకొని చెప్దాం, ఇంకా తెలుసుకొని చెప్దాం అనేటువంటి కోరిక కలుగుతుంది. ఆయన ఆ మాట అడిగేటోడికి వశిష్ఠులు కార్తీక మాసం యొక్క మహత్యాన్ని చెప్పడం ప్రారంభించాడు. ఓ జనక మహారాజా, వినేవారి పాపాలు పోయి పుణ్యాలు కలిగి కార్తీక మహత్యమును గూర్చి చెప్తా, సావధానంగా విను. పూర్వజన్మలో చేసిన మంచి పనుల వల్ల సత్యశుద్ధి కలుగుతుంది. అంటే పూర్వజన్మలో మనం చేసినటువంటి మంచితనం, మంచి బుద్ధి ఉంటే, అంటే మనం చేసే పనులన్నీ మంచివై ఉంటే, ఒక దానం చేయడం, లేదు ఒక ధర్మం చేయడం, లేదు దేవుళ్ళకు పూజించుకోవడం, ఇట్లాంటివన్నీ ఒక సత్ప్రవర్తనగాను ఉన్నట్లయితే ఈ జన్మకు మనకు అవన్నీ అవన్నీ వాటన్నిటి వల్ల ఫలితాలు మనం పొందగలుగుతాం. అందుకనే ఈ జన్మలో చేస్తే ఈ జన్మ ఫలితం ఎప్పుడు పొందుతాం? ఇంకొక జన్మలో పొందుతాం. అందుకని పూర్వజన్మ సుకృతం వల్ల సత్యశుద్ధి, మనసు సత్యశుద్ధి కలుగుతుంది. ఈ కార్తీక మాసం అనేది సూర్యుడు తులారాశిలో సంచారం చేసే కాలము కార్తీక మాసం అంటారు. అయితే ఈ ఈ సమయంలో మనం ఏ పని చేస్తున్నా కూడా చాలా నిర్మలంగా పరిశుద్ధంగా ఉంటే దాని ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. మనం చేసేటువంటి స్నానపానాదులైతే ఏమి, దేవతార్చనలు అయితే ఏమి, ఈట ఇవన్నీ చేసిన వాళ్ళు పొందేటువంటి ఫలితం ఇంకొక చాలా గొప్పగా ఉంటుంది. కార్తీక మాసంలో శుద్ధ పాడ్యము నుంచి కానీ, లేదు తులారాశి తులారాశిలోనికి సూర్యుడు ప్రవేశించిన రోజు నుండి కానీ ఈ కార్తీక మాస వ్రతాన్ని ప్రారంభిస్తాం. అంటే ఇది మామూలుగా మనమందరం ఏమనుకుంటామంటే ఆశ్వీజ అమావాస్య వెళ్ళిన పక్క రోజు కార్తీక మాసం. ఆ కార్తీక మాసంలో శుద్ధ పాడ్యమి అనేది తిథి వస్తుంది. ఇందాక చెప్పుకున్నాం, శుద్ధ పాడ్యం నుంచి అమావాస్య వరకు ప్రతి తిథి కూడా చాలా గొప్పదైనటువంటి తిథి. అందువల్ల ఈ మాసానికి ఒక ప్రత్యేకత అదే కూడా. అందుకని చెప్తున్నారనమాట, శుద్ధ పాడ్యమి నుంచి లేదా సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించిన రోజు నుంచి ఈ కార్తీక మాసాన్ని జరుపుకుంటారు. ఈ కార్తీక మాసంలో స్నానం సూర్యోదయానికంటే ముందే చేయాలి.
స్నానానికి సంకల్పం చేసుకునేటప్పుడు ఓం దామోదర అనే చేసే సంకల్పాన్ని ఆయనకి నమస్కారం చేస్తూ ఆ సంకల్పాన్ని చెప్పుకోవాలి. అంటే మనం స్నానం చేసేటప్పుడు ఒక సంకల్పం చెప్పుకుంటాం, నాయన ఈ వ్రతాన్ని నేను మొదలు పెడుతున్నాను, అది నిర్విఘ్నంగా కొనసాగేటట్టు చెయ్యి అని చెప్పేసి మనం నమస్కారం చేసుకుంటాం. ఎవరికి అనంటే దామోదరుడికి. దామోదరుడు అంటే విష్ణుమూర్తి. అంటే విష్ణుమూర్తిని ఈ మాసంలో మనం కార్తీక దామోదరుడు అని అంటారు. కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ ఇవన్నీ అనరు. ఈ మాసంలో ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే ఆయన్ని కార్తీక దామోదరుడు అని అంటారు. అందువల్ల మనం ఈ స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. ఏమని? నేను ఈ నెల రోజులు ఈ వ్రతాన్ని చెయ్యాలని అనుకుంటున్నా, అందువల్ల ఆ వ్రతం చేసేటట్టు నాకు బలాన్ని చేసేటువంటి ఇది గొప్ప బలాన్ని ఇవ్వమని దేవుణ్ణి ప్రార్థించుకోవాలి. తర్వాత ఇక్కడ ఇంకొక తమాషా ఏంటంటే మనం స్నానం చేయడానికి దేన్నైనా మనం ఉపయోగించుకోవచ్చు, నదులు కానీ, చెరువులు కానీ, బావులు కానీ. కానీ ఇవాళ రోజున చాలా వరకు అందరూ అపార్ట్మెంట్లలోకి వచ్చేస్తున్నారు. అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అక్కడ నీటిని ఎట్లా, ఈ నీరు కాదు కదా అని చెప్పి మనకు అనుమానం రావచ్చు. కానీ గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. అసలు ఈ మాసంలో ఏ ఎక్కడన్నా పట్టు గంగా తల్లి వచ్చేసి ఉంటుంది. అదే కాకుండా గంగ ఎక్కడైతే ఉంటుందో విష్ణుమూర్తి కూడా అక్కడ ఉంటాడు. అందుకని ఈ మాసంలో ఎక్కడ స్నానం చేసినా, నదుల్లో చెయ్యి, చెరువుల్లో చెయ్యి, కాలువల్లో చెయ్యి, ఎక్కడ చేసినా కూడా పరమ పవిత్రమైనటువంటి స్నానం అవుతుంది. అవు తర్వాత ఈ స్నానం చేసిన తర్వాత మనం తడి బట్టలతో ఉంటాం. ఆ తడి బట్టలతో భగవంతుణ్ణి పూజ చేయటం అనేది చేయకూడదు. అందుకని మనం ఏం చేయాలి అని అంటే వెంటనే ఆ తడి బట్టలనంతా వదిలేసి పొడి బట్టలను కట్టుకొని దైవనామ స్మరణ చేస్తూ బొట్టు పెట్టుకొని భగవంతుడికి షోడశ ఉపచారాలు పూజ చేయాలి. అంటే జన్ మనకి హిందూ ధర్మంలో బొట్టు అనే దానికి ఒక ప్రత్యేకత అర్హత ఉంది. అందుకని మనకు బొట్టు పెట్టుకోకపోతే మంచిది కాదు. ఏదో ఇంత ఇంత బొట్లు పెడుతున్నారు ఇప్పుడంతా, అట్ట కాదు. మనకు ముఖంలో బొట్టు కనిపించాల, అది మొగ కానీ ఆడ కానీ పిల్ల కానీ పీచు కానీ ఎవరైనా. అందుకని బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గరికి వెళ్ళాల. వెళ్ళిన తర్వాత వెళ్ళి అక్కడ షోడశ ఉపచారాలు చేసి సాయంకాల ప్రదోష సమయంలో శివాలయానికి, శివాలయం అంటే శైవులైతే శివాలయానికి వెళ్తారు, వైష్ణవులైతే విష్ణాలయానికి వెళ్తారు. ఏదైనా సాయంకాలం పూట గుడికి వెళ్ళి అక్కడ దీపాన్ని వెలిగించేసి కూర్చున్నంతసేపు భగవద్ ధ్యానంలో గాను ఉంటే ఈ వ్రత ఈ వ్రతం పూర్తి అవుతుంది. ఈ వ్రతం చేయటం వల్ల మోక్షం కలుగుతుంది. ఈ వ్రతము ఎవరు చెయ్యాలి ఏంది అనేటువంటి అనుమానం కూడా వస్తుంది. ఏ అనుమానము బల్ల, భగవంతుడు పనులు అనేది ఏ అనుమానము బల్ల, అందరికీ ఆయన దేవుడు, అందరూ పూజించవచ్చు. అంటే క్షత్రియులని, వైశ్యులని, శూద్రులని, బ్రాహ్మలని, కాకపోతే స్త్రీలని, పురుషులని, ఈ తేడాలు ఏమీ లేవు భగవంతుడి దగ్గర, ఏమీ లేవు. ఇవన్నీ మనం కల్పించుకున్నవి. అందుకని అందరూ వెళ్ళి భగవంతుడికి ఎవరైనా పూజ చేయొచ్చు. అట్లా విష్ణు ఇట్లా కానీ ఈ కార్తీక మాసాన్ని కానీ ఈ విధంగా ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు కానీ చేస్తే విష్ణులోకానికి శివభక్తులు శివ శివ సాయుధ్యానికి పొందుతారు. అంటే స్నానం నదుల్లో కానీ ఎక్కడైనా స్నానం చేసి తడి బట్టలతో కాకుండా పొడి బట్టలు కట్టుకొని ముఖాన బొట్టు పెట్టుకొని భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఎవరైతే ఈ నెల నెల నెలనాళ్ళు మాసం అంతా కూడా ఉదయం కానీ సాయంకాలం కానీ విష్ణాలయం కానీ శివాలయం కానీ వెళ్ళి దీపారాధన చేసి మిత్రులతో అందరితో భోజనం చేస్తారో అది క్షత్రియుడైనా బ్రాహ్మడైనా శూద్రుడైనా ఎవరైనా కానీ కా విష్ణులోకానికి శివల సాయుధ్యానికి వెళ్తారు. కార్తీక మాసంలో దాన ధర్మాలు చేసేవారు ఆ రోజు చేసిన పాపాలు అన్నీ హరించిపోతాయి. వ్రతము పూర్తయిన తర్వాత యథాశక్తిగా అన్నదానం చెయ్యాలి. అనంటే మనం ఎన్ని రోజులు చేసాం? ముప్పై రోజులు చేస్తున్నాం, ఒక మాసమంతా చేస్తున్నాం. కాబట్టి ఇంత పెద్ద ప్రక్రియ, అంత ఇంత పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంకాలం వరకు భగవద్ధ్యానంలో ఉండేటువంటి ఒక మంచి మాసం అన్నమాట ఇది. అందుకని ఇది పూర్తి కావటము అనంటే నెల అయిన తర్వాత అన్నదానం కానీ చేసినట్టయితే ఈ వ్రతం పూర్తవుతుంది. దీంతో ఏమవుతుంది, మనకు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి. స్వస్తి.